హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని ఆ చింతలూరు నూకాలమ్మ తల్లిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ vlog ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. మేమైతే చింతలూరు నూకాలమ్మ వారి జాతర జరుగుతుందంటే మేము అక్కడికి వెళ్ళాము. మీలో ఎంతమంది చింతలూరు నూకాలమ్మ వారి జాతరకి ప్రతి ఇయర్ మిస్ అవ్వకుండా వెళ్తారో కామెంట్ చేయండి. మేమైతే ప్రతి ఇయర్ మిస్ అవ్వకుండా ఈ జాతరకి అయితే వెళ్తాము. మా ఊరు నుంచి చింతలూరు వెళ్ళాలంటే టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. ట్వంటీ మినిట్స్ జర్నీ అయితే పడుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి కోనసీమ జిల్లాలో ఉన్న ఆలమూరు మండలంలో చింతలూరు గ్రామంలో ఉందండి. ఈ అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు అండి. ఈ అమ్మవారి జాతర గురించి ఈ వీడియోలో ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అన్ని వరకు చూడండి. మనం గుడికి వెళ్ళి వెళ్ళగానే డ్యూటీ అమ్మే వాళ్ళు మన దగ్గరికి అయితే వస్తారు. ఇక్కడ చంటి పిల్లలు ఉన్న వాళ్ళు, ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అమ్మవారి దర్శనానికి వెళ్ళక ముందే డ్యూటీలు అయితే వేస్తారు. నార్మల్ గా పిల్లలు మంటను చూస్తే భయపడతారు కదండి. మా ముగ్గురు పిల్లలు చూసారా, అసలు భయపడట్లేదు. మా మున్నుగాడు చూసారా, వాడు రెండు చేతులతో పట్టుకుని వాడే అమ్మవారికి డ్యూటీలు వేస్తున్నాడు. చిన్న పిల్లలకి డ్యూటీలు పెంచడం వల్ల బాలారిష్ట దోషాలు ఏమైనా ఉంటే పోతాయంటండి. డ్యూటీ వెలిగించడానికి ముందు మూడు సార్లు అయితే దిష్టి తీస్తారండి. డ్యూటీ వెలిగించడం పూర్తయిన తర్వాత డ్యూటీకి కట్టిన గుడ్డు ఉంటుంది కదండి, అది కాలిన తర్వాత వచ్చిన బూడిది మాకు ఇంకా మా పిల్లలకి బొట్లు అయితే పెడుతుంది ఆవిడ. ఒక వన్ మంత్ బ్యాక్ అయితే మా వారికి పొంగు చూపిందండి. ఇలా పొంగు చూపిన వాళ్ళందరూ కూడా తగ్గిన తర్వాత ఇలా అమ్మవారి దగ్గరకు వచ్చి తుల్లి బిల్ల ఇంకా వారకొల్లు అయితే దిష్టి తీయించుకుంటారండి. మనం ఎంత పెద్దవాళ్ళమైనా మన పెద్దవాళ్ళకి మనం పిల్లలమే కదండి. మా పెద్దవాళ్ళు అలా మా పిల్లలతో పాటు మాకు కూడా వారకొల్లు ఇంకా తులిబిల్ల అయితే దిష్టి తీయించారండి. తర్వాత మేము మా పిల్లలు తులిబిల్ల ఇంకా వారకొల్లు దిష్టి తీయించేసుకుని మేము తర్వాత అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళామండి.
భక్తుల పాలిట కల్పవల్లిగా చింతలూరు వంశస్థుల ఆడపడుచు నూకాంబిక అమ్మవారు ప్రసిద్ధి చెందారు. ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ త్రయోదశి నాడు జాతర మహోత్సవాలు అయితే ప్రారంభమవుతాయండి. కోస్తా జిల్లాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది భక్తులు అయితే జాతర చూడడానికి అయితే వస్తారండి.
మన చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా చింతలూరు తీర్థానికి కంపల్సరీ మిస్ అవ్వకుండా వెళ్తారు. ఈ చింతలూరులో కొలువైన నూకాలమ్మ అమ్మవారికి రెండున్నర శతాబ్దాల చరిత్ర ఉందండి.
చింతలూరు గ్రామ శివారులో పాల చెట్టు త్వరలో లభించిన అమ్మవారి విగ్రహాన్ని అప్పటి పిఠాపురం మహారాజ్ సహకారంతో ప్రతిష్ఠించారంటండి. చంటి పిల్లల పాలిట అమృతవల్లిగా సకల పాపాలు హరించే అమృతమూర్తిగా అమ్మవారు పేరుగాంచారు. అమ్మవారికి చిన్నారులతో కాగడాలు వెలిగించి వారకళ్ళు తుల్లిపిల్ల దిష్టి తీయిస్తే తట్టు పొంగు ఆట్లమ్మ వంటి అంటువ్యాధులు పోతాయని భక్తుల నమ్మకం. అమ్మవారిని నెల రోజుల ముందు నుంచే మండలంలో అన్ని గ్రామాల్లో బుట్టగరగ రూపంలో ఊరేగిస్తారండి. అమ్మవారి పూలఘటానికి పదిహేను రోజులు ముందు నుంచే కొత్త పాత పూల ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే ఈ పూలను రోజు విడిచి రోజు మన్యసీమ నుంచి తీసుకువచ్చిన మోదుగ పూలతో అలంకరిస్తారు. అయితే ఈ గరగను తలపైన ఎత్తుకున్న అతని చేత చంటి పిల్లలను దాటిస్తే పిల్లలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవంటండి.
బాబు నూక నూకాల తల్లి కాపాడు తల్లి. బాబు ఎక్కడ దిగునా భక్తి దిగునమ్మా. బాబు దీవించవమ్మా కారాల తల్లి. బాబు నూకాల తల్లి చల్లని తల్లి చల్లగా చూడాలండి మిమ్మల్ని అందరినీ. కంటి పాపలు వచ్చి చల్లగా.
ఇదైతే గుడి లోపల అండి. గుడి లోపల అయితే డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఈ అమ్మవారికి అయితే మొత్తం నాలుగు రోజులు అయితే జాతర జరుగుతుందండి. ఇక్కడైతే పగలు రాత్రి అంటూ ఏమి ఉండదండి. భక్తులు అయితే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తూనే ఉంటారు. గుడి మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారండి. అప్పటికి ఇప్పటికి గుడి అయితే చాలా మారింది.
నా చిన్నప్పుడు అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడే వాళ్ళమండి. సో బయట ఉన్న తాటాకు పందిరి పైన అట్టిపండు ఇంకా చిల్లర డబ్బు వేసి బయట నుండే దండం పెట్టుకొని అయితే వచ్చేసే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా భక్తులందరూ ఎటువంటి ఇబ్బంది పడకుండా అమ్మవారి దర్శనం బాగా చేసుకునేలా మొత్తం అంతా కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు కమిటీ వారు. ఇప్పుడు ఎంతమంది భక్తులు వచ్చినా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఇంకా ప్రశాంతంగా దర్శనం చేసుకుని అయితే వెళ్ళొచ్చండి. మేమైతే దర్శనం చాలా బాగా చేసుకున్నామండి. ఈ తల్లి పిల్లల దేవత నూకాలమ్మ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము.
దర్శనం అయిపోయాక ప్రసాదం కింద పులిహార అయితే కొనుక్కున్నామండి. సరదాగా అలా గుడి ప్రాంగణంలో కూర్చుని మా పిల్లలతో మేము ప్రసాదం అయితే తిన్నామండి.
అక్కడ ఘటాలు ఉన్నాయండి, అవి ఎత్తుకుంటే మంచిదన్నారు. అందుకని మేము ఎత్తుకుని మా పిల్లలకు కూడా ఎత్తాము.
చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఎత్తుకోవచ్చండి ఘటాలని. డివిడీలు వేసేటప్పుడు చూసిందండి మా షన్ను ఆ గుర్రాల్ని. అప్పటి నుంచి ఎక్కేస్తానంటుంది. సర్లే దర్శనం చేసుకుని వచ్చాక ఎక్కిద్దాంలే అనుకున్నాము. సో దర్శనం చేసుకుని వచ్చాక అయితే మా ముగ్గురు పిల్లల్ని గుర్రం అయితే ఎక్కించామండి. గుర్రం ఒక రౌండ్ వేయడానికి పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ అంటండి. మా షన్ను అలా గుర్రం ఎక్కగానే చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అయిందండి. ఆ గుర్రం దిగి అసలు రానందండి. మేమే బలవంతంగా తీసుకొచ్చాము.
తర్వాత అలా సరదాగా ఎగ్జిబిషన్ లోకి వెళ్ళామండి. ఎగ్జిబిషన్ లోకి వెళ్ళగానే మాకైతే కిడ్స్ ట్రైన్ కనిపించింది. మేము కూడా సరదాగా కొంతసేపు చిన్నపిల్లలం అయిపోయి మా పిల్లలతో పాటు మేము కూడా ట్రైన్ అయితే ఎక్కామండి. ఆబ్వియస్లీ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మనం కూడా చిన్నపిల్లలు అయిపోతాం కదా, వాళ్ళతో పాటే అన్ని చేస్తూ ఉంటాము. ఎప్పుడో నేను నా చిన్నప్పుడు ఎక్కుంటానండి ట్రైన్. నిజంగా నాకైతే అసలు గుర్తు కూడా లేదు ఏ ఏజ్ లో ఎక్కానో. మళ్ళీ ఇప్పుడు మా పిల్లలతో కలిపి అయితే ఎక్కాం మేము అందరం కూడా సరదాగా. మా షన్ను జున్ను మున్నులకి ఇదైతే ఫస్ట్ అడ్వెంచరస్ రైడ్ అండి. వాళ్ళైతే ఎలా ఫీల్ అవుతారా అని అనుకున్నామండి. ముగ్గురు కూడా చాలా ఎక్సైటింగ్ గా చూసారు.
మనం అమ్మాయిలం పానీపూరి చూస్తే ఆగలుగుతామా? వెంటనే వెళ్ళి పానీపూరి కానించేసాము. టేస్ట్ అయితే బాగుందని చెప్పలేను, యావరేజ్ గా ఉందండి. సరదాగా మిగిలిన రైడ్స్ కూడా చూద్దామని అలా ఎగ్జిబిషన్ అంతా తిరుగుతున్నామండి. మేము టెంపుల్ కి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. అమ్మవారి దర్శనం చేసుకుని ఇలా ఎగ్జిబిషన్ లోకి వస్తున్నకి చాలా లేట్ అయిపోయింది. సో అక్కడ ఎగ్జిబిషన్ అంతా ఖాళీగా ఉందండి. అక్కడ కిడ్స్ రైడ్స్ అయితే చాలా ఉన్నాయండి. మా పిల్లల్ని సింగిల్ గా కూర్చోపెట్టారు కదా, సింగిల్ గా కూర్చోపెడితే మళ్ళీ పడిపోతారేమో అని భయం వేసి కూర్చోపెట్టలేదు. ఇక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయండి. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా కావాల్సినవన్నీ ఉన్నాయి. లైటింగ్ అయితే చాలా బాగుందండి. కనుల విందుగా ఉంది. చింతలూరులో ఏ వీధి చూసినా లైటింగ్ తో నింపేశారండి. మా ఛానల్ నుంచి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్ చేసి షేర్ చేసి మరింత మందికి చేరుకునేలా సబ్స్క్రైబ్ చేసుకోండి.